హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. మా ఊర్లో పిల్లలు పెద్దలు అందరూ కలిసి కోలాటం అయితే నేర్చుకున్నారండి. కోలాటం అయితే 40 డేస్ కానీ 50 డేస్ కానీ అలా నేర్చుకున్నారు. లాస్ట్లో ఇలాగా గజ్జె పూజ ప్రోగ్రామ్ అయితే జరుగుతుందండి. చాలా బాగుంటుంది. గజ్జె పూజకు అందరూ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా అయితే చూడడానికి వస్తారు. అందరూ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, నేర్చుకున్న వాళ్ళు కూడా ఈ గజ్జె పూజలో అయితే పాల్గొంటారండి. చాలా బాగా వేస్తారు గజ్జె పూజకు అందరూ కూడా. గజ్జె పూజ రోజు ఇలాగా అమ్మవారిని కలశం రూపంలో అయితే పెట్టమన్నారండి గురువు గారు. ఇక్కడ కోలాటం నేర్పించినటువంటి గురువు గారు సతీ సక్కుబాయి అమ్మవారు, పాండురంగుడు భక్తురాలు, కృష్ణుడు భక్తురాలండి సతీ సక్కుబాయి అమ్మవారు. సతీ సక్కుబాయి అమ్మవారిని ఈ విధంగా గంగాళంలో ధాన్యం పోసి, ధాన్యం పైన ఒక బిందె పెట్టి బిందె నిండు కూడా ధాన్యం పోసి ఆ ధాన్యంలో కొబ్బరికాయ పెట్టేసి ఈ విధంగా జాకెట్ ముక్కను అలంకరించి బిందెకు ఈ విధంగా చీరనైతే అలంకరించామండి. ఈ విధంగా సతీ సక్కుబాయమ్మని అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదాలు చేసి ఈ విధంగా కొబ్బరికాయలు కొట్టుకొని హారతినైతే ఇచ్చామండి. అమ్మవారి దగ్గరికి అందరూ కూడా అయితే వచ్చారు. ఇక్కడ అమ్మవారికి మంగళహారతిని అయితే ఇస్తున్నాము. ఈ విధంగా అందరూ కొబ్బరికాయలు కొట్టుకున్న తర్వాత అందరూ అయితే అమ్మవారికి దండం పెట్టుకున్నారండి. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ తెచ్చినటువంటి పండ్లు అయితే అందరికీ ఇస్తున్నారు గురువు గారు. చూడండి, అమ్మవారు అయితే చూడముచ్చటగా అయితే ఉన్నారు. ఈ విధంగా పూజ అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు అందరము కూర్చున్నాము ఇక్కడే. చూడండి, ఇక్కడ ఊర్లో అందరూ కూడా అయితే ఉండారు. పిల్లలు అయితే అందరూ ఆడుకుంటున్నారు. తర్వాత గురువుగారు అయితే ఈ విధంగా 5 మంది ముత్తైదువులు కలిసి అమ్మవారిని తీసుకురమ్మని చెప్పారండి. ఇప్పుడైతే అమ్మవారిని తీసుకెళ్తున్నాము ఇంట్లో నుంచి గుడి దగ్గరికి. అమ్మవారిని గుడి దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు ఈ విధంగా గోవిందనామాలు పలుకుతూ భజన చేస్తూ అయితే అమ్మవారిని గుడి దగ్గరికి తీసుకెళ్ళాము. ఈయనైతే కోలాటం నేర్పించినటువంటి గురువుగారండి. చూడండి, అమ్మవారిని అయితే ఈ విధంగా అందరము కలిసి టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాము.
మా ఊర్లో ఏదైనా కార్యం జరిగేటప్పుడు ఖచ్చితంగా గ్రామ దేవతలకైతే కొబ్బరికాయనైతే కొట్టుకుంటారండి. ఖచ్చితంగా ఇక్కడ ఎదురుగా వస్తున్న వాళ్ళైతే గ్రామ దేవతలకు పసుపు కుంకుమలు అలంకరించుకొని ఈ విధంగా కొబ్బరికాయలను అయితే కొట్టుకుని వస్తున్నారు. వీళ్ళు కూడా ఈ విధంగా అమ్మవారి ఎదురుగా వచ్చిందనేసి అమ్మవారికి దండం పెట్టుకుంటున్నారండి. మా ఊర్లో చాలామంది గ్రామ దేవతలు అయితే ఉంటారండి. చూడండి, మేమైతే ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, ఎంట్రన్స్ అయితే బాగా అలంకరించారు. ఈ విధంగా అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు గుడి దగ్గర అయితే కోలాటం వేయడానికి బాగా అలంకరించారండి. ఎంట్రన్స్ ఎగ్జిస్ట్ 2 గేట్స్ అయితే పెట్టారు. మేమైతే ఇప్పుడు ఎంట్రన్స్లో నుంచి వెళ్తున్నాము ధ్వజస్తంభం దగ్గరికి. ఈ ధ్వజస్తంభము ముందుగా ఒక వారం ముందైతే ఏర్పాటు చేశారండి. ఇలాగా ధ్వజస్తంభానికైతే ఇంట్లో నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఒక దేవుడి చిత్రపటాన్ని అయితే తీసుకొచ్చారండి. ధ్వజస్తంభం చుట్టూ అయితే అలంకరించారు. ఈ విధంగా కోలాటం వేసేటువంటి ప్లేస్ అంతా కూడా చాలా బాగా అలంకరించారు. మేమైతే ఇప్పుడు ఇలాగా ధ్వజస్తంభం చుట్టూ అమ్మవారిని 3 ప్రదక్షిణలు చేసి తర్వాత రాముల స్వామి గుళ్ళేకైతే అమ్మవారిని తీసుకెళ్ళామండి. ఇక్కడ ఈ గుడి అయితే మా ఊరి రామాలయం అండి. ఇలాగా అమ్మవారిని రాముల స్వామి గుళ్ళేకైతే తీసుకొచ్చి అమ్మవారిని ఇక్కడ పెట్టాము.
మా ఊరి రామాలయం అండి. చూడండి, సీతారామ లక్ష్మణ ఆంజనేయుల స్వామి, ఇక్కడ వినాయక స్వామి, ఇక్కడైతే పంచలోక విగ్రహాలు. ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం స్వామి, వినాయక స్వామిని అయితే ధ్వజస్తంభం దగ్గరికి తీసుకెళ్తున్నారండి. రాముల స్వామి గుడికి ఎదురుగా అయితే అమ్మవారు ఉంటుందండి, గంగమ్మ తల్లి. చూడండి, ఇలాగా ధ్వజస్తంభానికి అయితే చిత్రపటాలన్నింటినీ కూడా అలంకరించుతున్నారు. కోలాటం నేర్చుకున్నటువంటి ప్రతి ఇంట్లో నుంచి కూడా ఒక దేవుడి చిత్రపటాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ విధంగా ధ్వజస్తంభం చుట్టూ కూడా నాలుగు దిక్కుల అయితే అమ్మవారి విగ్రహాలను అలాగే దేవుడి విగ్రహాలను అయితే అలంకరించారు. వీళ్ళు కూడా గ్రామ దేవతలకు పూజలు చేసుకొని అయితే అందరూ రాముల స్వామి గుడి దగ్గరకు అయితే వచ్చేసారండి. కోలాటం నేర్చుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ విధంగా అయితే డ్రెస్ కోడ్లో అయితే వచ్చారండి. వీళ్ళ డ్రెస్ కోడ్ అయితే చాలా బాగుంది. అందరూ కూడా ఈ విధంగా శారీస్లలో, ఫ్రాక్స్లలో, లంగా ఓనీస్లలో అయితే ఎవరికి నచ్చిన వాళ్ళు ఈ విధంగా ఒకే డ్రెస్ కోడ్ని అయితే అందరూ అలంకరించుకొని వచ్చారు. ఈ విధంగా రాముల స్వామి గుడిలో పెట్టినటువంటి సతీ సక్కుబాయి అమ్మవారిని ఈ విధంగా ధ్వజస్తంభం దగ్గరికి అయితే తీసుకొచ్చారండి. కోలాటం వేసేటువంటి ప్లేస్కి అయితే చూడండి, అందరూ కూడా చాలా బాగా రెడీ అయితే వచ్చారు. కోలాటం వేసే వాళ్ళందరూ కూడా మార్నింగ్ గురువు గారి దగ్గరే ఈ విధంగా కంకణాలు అయితే కట్టించుకున్నారండి చేతులకి. వీళ్ళైతే మార్నింగ్ నుంచి మరుసటి రోజు మార్నింగ్ వరకు అయితే దేవుడికి ఉపవాసం అయితే ఉన్నారు. చిన్న పిల్లలుగా ఉన్న వాళ్ళైతే కొంతమంది ఫ్రూట్స్ అలా తీసుకున్నారు. కోలాటం వేసేటువంటి ప్లేస్ కూడా చూడండి ఎంత బాగా అలంకరించారో. చూడ్డానికి ఒక పండగ వాతావరణం లాగా అయితే ఉంది. అంత కలర్ఫుల్గా అయితే ఉందండి. ఊర్లో అందరూ కూడా చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు. ఒక పండగలాగా అయితే ఉంది ఈరోజు. ఈ గజ్జె పూజ చూడడానికైతే చుట్టుపక్కల ప్రజలందరూ కూడా అయితే వచ్చారండి. చాలామంది అందరూ బంధువులకు కూడా అయితే చెప్పుకుంటారు. అందరూ కూడా అయితే ఈ విధంగా గజ్జె పూజ చూడడానికి అయితే అందరూ వచ్చారు. ఈ విధంగా భోజనాలు అయితే కూడా పెట్టారండి. కోలాటం వేసే వాళ్ళు మాత్రం అయితే ఉపవాసం ఉన్నారు. మిగతా అందరూ కూడా ఈ విధంగా భోజనాలు అయితే చేశారు. ఈ విధంగా ప్రతి ఇంట్లో నుంచి దేవుడి చిత్రపటాలను అయితే తీసుకొచ్చారు కదా. ధ్వజస్తంభం చుట్టూ ఈ విధంగా అలంకరించారు.
ఈ విధంగా కోలాటం వేసే వాళ్ళందరూ కూడా పూలమాలను అయితే తెచ్చుకున్నారండి ప్రతి ఒక్కరూ. ఈ విధంగా గురువు గారు అయితే అందరికీ పూలమాలను అయితే వేశారు. చూడండి, అందరూ ధ్వజస్తంభం చుట్టూ అయితే ఉన్నారు. అందరూ కూడా ఈ విధంగా పూలమాలలు వేయించుకొని గురువు గారికి అయితే పాదాభివందనాలు చేశారు. తర్వాత అందరూ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చారండి. ఈ విధంగా వన్ బై వన్ అందరూ కూడా కోలాటం వేయడానికి సిద్ధంగా ఉన్నారు. చూడండి, ఊర్లో అందరూ కూడా ఈ కోలాటం దగ్గర అయితే ఉండారు. చూడండి, ఈ విధంగా పాటలు పాడుకుంటూ వన్ బై వన్ అయితే అందరూ వెళ్తున్నారు.
గురువులు.
ఈ పురముల మాకల్లరికి దారి చూపరా.
ఈ విధంగా అన్ని ఊర్ల నుంచి 4-5 కట్టలు అయితే వచ్చారండి. ఈ విధంగా ఒక కట్ట అయితే చెక్క భజన అయితే వేస్తున్నారు. కొంతమంది కోలాటం అయితే వేశారు. ఈ విధంగా చెక్క భజనలు అయితే వేశారు. చాలా బాగా వేశారు అందరూ కూడా అయితే.
ఈ విధంగా ప్రతి ఒక్కరూ అన్ని విలేజ్ వాళ్ళు కోలాటం వేసేసరికి మార్నింగ్ 3 అలా అయిందండి. లాస్ట్లో ఇలాగా ఇద్దరు పిల్లలకైతే కృష్ణుడి గెటప్ అయితే వేశారు గురువు గారు. వీళ్ళిద్దరిని ఈ విధంగా కృష్ణుడి గెటప్లో అయితే అలంకరించారు.
శ్రీమన్పడంగ కారుణ్య శ్రీరంగ సుభంగ కచ్చరంగ జయరంగ విఠలంగ విఠలంగం కన్నించరంగ కళ్యాణ రంగ శ్రీరంగ భాగ్యం వడికరుడు నీ పండులను నీ పాదనమోన మహాభక్తుల మహామిత్రుల మదిలికైన పుట్రైపాచ పాండవ.
లాస్ట్లో ఈ విధంగా కోలాటం అయిపోయేసరికి 5:30 అలాగా అయిందండి. ప్రసాదం చేసి తీసుకొచ్చారు. ఈ విధంగా అందరూ కూడా ప్రసాదం తిని ఒక్క పొద్దునైతే చెల్లించారు. చాలా బాగా వేశారండి కోలాటం అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching friends.